Preview, preview,
అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలి.
గట్టిగా.
అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలి.
preview.
అంగన్వాడీ పరిష్కర సమస్యలు పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలి. కనీస వేతనాలు అమలు చేయాలి. చర్చలకు వెంటనే పిలవాలి. మా నాయకులు చర్చలకు వెంటనే పిలవాలి. మా నాయకులు చర్చలకు వెంటనే పిలవాలి.
Welcome back to V news. నర్సీపట్నంలో ఇరవై రెండవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె. దున్నపోతుకు వినతిపత్రం ఇచ్చి వినూత్న నిరసన. రోజుల తరబడి సమ్మె చేస్తున్న దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారని అంగన్వాడీలు ఆవేదన. ఇంత మొండి ముఖ్యమంత్రిని ఇప్పటి వరకు చూడలేదని అన్న వర్కర్లు. సమ్మెను హేళన చేసే విధంగా మసలుకోవద్దని సూచన. ఇప్పటికీ డిమాండ్లు నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిక. నర్సీపట్నంలో ఇరవై ఒక్క రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ వినూత్న రూపంలో అయితే వీరు నిరసన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకు కూడా కీసంతో కూడా స్పందించడం లేదు. ఈ రెండు సార్లు వాళ్ళని చర్చలకు పిలిచారు, కానీ చర్చలు కూడా విఫలమయ్యాయి. ఆ విఫలం అవడంతో వీరు వీరి కార్యక్రమాలు మాత్రం ఎక్కడైతే వీళ్ళు తగ్గేదిలే అనుకుంటూ వీళ్ళ కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఈ రోజైతే వినూత్నంగా దున్నపోతుకి కూడా వినతి పత్రం అందజేశారు. అంటే మా గోడు ప్రభుత్వం ఎలాగ పట్టించుకోవట్లేదు, దున్నపోతు మీద నీరు పడ్డట్లుగా, అలాగే దున్నపోతుకి ఇచ్చిన వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టుగా వీళ్ళైతే ఈ కార్యక్రమం అయితే చేశారు. అసలు ఇంకా ఇప్పటికే ఇరవై ఒక్క రోజులు పూర్తయిపోయింది. ఆ మోకాల మీద చేశారు, ఎమ్మెల్యేకి వినతి పత్రం అందజేశారు, అయినా కూడా వీరికి ఎటువంటి స్పందన అయితే రాలేదు. ఇంకా వీరు రేపు రానున్న రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? ప్రభుత్వం స్పందించకపోతే అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి? నెల రోజులు కావస్తుంది. ఈ నెల రోజుల్లో వీళ్ళకి జీతాలు కూడా అందని పరిస్థితిలో ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
మాకవరపాలెం మండలం ఇరవై ఒక్క రోజు పూర్తయిందండి. ఇది ఇరవై రెండో రోజు. ఇది ఈవేళ దున్నపోతుకు వినతి పత్రం ఇవ్వడం కార్యక్రమం. అంటే ఇది ఏదో వినూతంగా ఈరోజు పెట్టామనుకుంటారేమో, ఈరోజు ఇప్పుడు పెట్టింది కాదు. పూర్వం చిన్నతనం నుంచి పిల్లలు ఎవరైనా చెప్పినట్టు వినకపోతే దున్నపోతు మీద వర్షం కురిసినట్టు నీకు ఎన్నిసార్లు చెప్పాలరా అని ప్రతి ఒక్కడిని సోమరపోతుగా తిరిగేవాడిని, పెద్దల మాట వినకుండా ఆకతాయితనంగా తిరిగేవాడిని అలా ఉద్దేశించి మాట్లాడతారండి. అది ఈరోజు అంటే ఆ పరిస్థితికి ఆయన దిగజారుతున్న పరిస్థితుల్లో మరి పద్ధతుల్లో మేము ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు దున్నపోతుకి వినతి పత్రం ఇచ్చామండి. ప్రతి ఇంట్లోనూ పిల్లలు నలుగురు పిల్లలు కన్నారంటే ఒకడు ఉంటాడు, చేయరు. ఆ కష్టపడి పనిలో ఉన్నవాడిని దున్నపోతు అంటారు. ఆ దున్నపోతుకు వినతి పత్రం ఇచ్చాము అంటే వాడు కష్టపడి పని చేయడు, మేము పని చేసుకునే వాళ్ళకి పారితోషికం ఇవ్వరు ఆయన. ఇప్పుడు అందు దానికి గ్రహిస్తారనే ఉద్దేశం మీద ఇప్పటికైనా కొంచెం సం చలనం తెచ్చుకొని, మా అయ్యో మా ఆడవాళ్ళందరూ బయటనే ఉన్నారు, మా స్త్రీలందరూ వీధిలో ఉన్నారు, నేను నా పరువు పోతుంది అని కొంచెం విదేశాలు స్టేట్ ఆఫ్ వెళ్ళేయాలని విదేశం జాగ్రత్తగా పడమని విన్నవించుకుంటున్నామండి ఈ రోజుకి.
ఇప్పటికైనా మా సేవలు గుర్తించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే వీరు అడిగిన డిమాండ్లను నెరవేర్చాలని అయితే వీరు కోరుకుంటున్నారు. అయినా ఇప్పటికీ కూడా స్పందించకపోతే రానున్న రోజుల్లో ఎటువంటి కార్యాచరణ చేయబోతున్నారో అడిగి తెలుసుకుందాం.
ఉన్న రోజుల్లో తీవ్రతరం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ప్రభుత్వం దిగిరాకపో కింద అంగన్వాడీ ఉద్యోగులు కానీ అలాగే ఇతరత్ర కార్మికులు అందరూ కూడా ఈరోజు సమ్మెలో రోడ్డు మీద ఉన్నారు. ఎవరి బాధలు పట్టించుకోకుండా అలా దుమ్మ దున్నపోత మీద వర్షం పడిన చందంగా వ్యవహరించేది కరెక్ట్గా లేదని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. మా రానున్న రోజుల్లో ఇంకా తీవ్రతరం చేసైనా సరే మొత్తానికి మీకు అంగన్వాడీలకే కాదు ఇతరత్ర కార్యక్రమాలు చేసే సమ్మెల్లో ఈరోజు కొనసాగే ఎవరికైనా సరే పెంచి తీరాలి ఈ ప్రభుత్వంలో అనేది మీకు తెలియచేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. పట్టించుకోవాలి, పట్టించుకోకుండా ఎన్నాళ్ళు ఇలా ఉంటారు, ఇంత మొద్దుగా నిద్రగా వ్యవహారంగా ఎన్నాళ్ళు వ్యవహరిస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాము. ఏ సీఎం కూడా ఈరోజు ఇంతవరకు కూడా పట్టించుకోకుండా లేరు. నాలుగైదు రోజుల్లో సమస్యలు పరిష్కారం చేసేవారు. మేము చరిత్రలో ఈ మాకు ఇరవై రోజులు ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉంది, మాకు ఇరవై మూడు సంవత్సరాల సర్వీసు. ఇంత ఇంత సర్వీసులో ఎప్పుడు కూడా సీఎం ఇంత మొండిగా వ్యవహరించిన సీఎంను చూడలేదు. మాకు చాలా ఆశ్చర్యకరం వేస్తుంది, ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతున్నాం. మేము మేము అందించాల్సిన సేవలు కూడా అందించలేకపోతున్నామని చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాము. కా కావున ఈసారి నుంచి రేపటి నుంచి కూడా మాకు రేపైనా ఎల్లుండైనా ఈ రెండు మూడు రోజుల్లో సమస్యలు పరిష్కరించి మా గురించి తీవ్రంగా ఆలోచించి లోతుగా ఆలోచించి సమస్యలు పరిష్కరించాలని, లేదా తీవ్ర రూపం దాలుస్తుందని సమ్మె ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఆపేది లేదని చెప్పి చెప్తున్నాం. సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె విరమించేది లేదని చెప్పి చెప్తా ఉన్నాం. మేము చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం, చాలీ చాలని వేతనాలతో బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ రోజులు మీకు అర్థం కావాలని రోడ్డు మీదకి వచ్చి ఇన్నాళ్ళు మా కుటుంబాలు కూడా వదిలేసుకొని ఈ రకంగా చేస్తూ ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం సార్.
మా కుటుంబాలను వదిలేసి ఇరవై రోజులుగా మేము సమ్మెనైతే చేస్తున్నాము. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఈ రెండు రోజుల్లో అయినా స్పందించాలి, మా డిమాండ్లు ఒప్పుకోవాలి. ఇంతవరకు ఇలాంటి సీఎంని ఇరవై సంవత్సరాలుగా అయితే ఎప్పుడు ఏ సీఎంని అయితే చూడలేదు. కానీ ఈ సీఎం మాత్రం ఇంత మొండిగా ఉన్నారని చెప్పేసి వీరైతే బాధపడుతున్న అయితే మనం చూస్తున్నాం. Thank you.
నిరంతర వార్తల సమాచారం కోసం మా v news ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.